ఒక ఎపిక్ స్టోరీ నిజంగా చెప్తున్నా భయ్య, మనకి స్టోరీ చెప్తున్నప్పుడు నా కళ్ళెంబడి నీళ్ళైతే వచ్చేసినాయి. ఏదున్నా నువ్వు అట్లా బాధపడకు, నువ్వు నీ బాధ చూస్తే నాకు బాధ అవుతుంది. బాధ కోసం నేనేం చేయాలి చెప్పు మాట, ఏ విధంగా హెల్ప్ చేయాలి చెప్పు నీకు?
మీరు మాకు హెల్ప్ చేస్తారండి. జాబ్ అని వెళ్తాం
ఇప్పుడు తను ఒకవేళ నిజంగా ప్రాస్టిట్యూట్ చేస్తే ఏం చేస్తావు?
కానీ మా ఈ రూట్ కాదని మార్చేసుకుంటాం.
మార్చేసుకుంటే తప్ప వదిలిపెట్టవు. నెల రోజులు ప్రేమించిన అమ్మాయి గురించి కొంచెమైనా స్టడీ చేయలేదు, అసలు అమ్మాయి క్యారెక్టర్ ఏంది? మేడం అదే సర్వీస్ కావాలి, వన్ షాట్ ఎంత, లైక్ పర్ నైట్ ఎంత మేడం? ఓకే మేడం, మీ పిక్స్ ఏమన్నా పెడతారా నాకు?
నార్మల్ మెసేజ్లోనే లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చి కలవండి, మాట్లాడదాం.
షాప్ ఉంది ఇక్కడేనా మేడం ఎగ్జాక్ట్?
యా, ఇక్కడ.
ఓకే మేడం, వెయిట్ చేస్తానా.
అడ్వాన్స్ పేమెంట్ ఏమన్నా?
అడ్వాన్స్
పేమెంట్ ఏమన్నా?
పేమెంట్ వేయాలి ఇప్పుడు? ఎంత వేయాలి మేడం?
రేపంటే వీలు కాదు నాకు.
రేపు వీలు కాదంటున్నారా?
ప్లీజ్.
అచ్చా, ఎప్పుడు వీలైతే మళ్ళా?
ఈరోజు నైట్ అయితే ఓకే.
ఈరోజు నైటా? అట్లా బాధపడకు bro. Hey guys, welcome back to your channel AJJUTHO MACHA తగ్గేదలే Macha. So welcome back guys. So guys, ఈరోజు ఒక ఎపిక్ స్టోరీ నిజంగా చెప్తున్నా భయ్య, మనకి స్టోరీ చెప్తున్నప్పుడు నా కళ్ళెంబడి నీళ్ళైతే వచ్చేసినాయి. సో థింగ్ ఏంటంటే, ఒక అబ్బాయి సమ్ కామారెడ్డి ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఏదో జాబ్ చేద్దాం అనుకొని జాబ్ చేస్తూ సమ్ స్విగ్గీ జొమాటో జాబ్ చేసుకుంటూ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. మరి అంత బాగానే ఉంది, ప్రేమించి పెళ్లి చేసుకున్నాక ఈ సిచ్యువేషన్ ఎందుకు అంత వరస్ట్ అయినా నాకు కూడా అర్థమవుతలేదు. కానీ మనోడు చెప్పిన స్టోరీ మాత్రం బ్రో ఒకసారి రా bro.
Hi bro, నా పేరు సతీష్,
Hi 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 bro, ఏం పేరు బ్రో? సతీష్ బ్రో. ఎక్కడి నుంచి మంది ప్రాపర్ మంది?
మాది కామారెడ్డి నుంచి.
కామారెడ్డి. ఇట్రా కొంచెం ఫ్రేమ్ అవుడు. రైట్, కామారెడ్డియా?
కామారెడ్డి.
సో కామారెడ్డిలో నువ్వు ఏం జాబ్ చేస్తుండే?
ప్రజెంట్ అక్కడ స్టడీ అయిపోయింది. అయిన తర్వాత సిటీ వచ్చి ఏదో రాయల్లో బతుకుదామని చేసినాం. అయితే దాంతోపాటు నేను స్విగ్గీ జొమాటో చేస్తూ అదర్వైజ్ వేరే వర్క్ కూడా చేస్తున్నాము.
స్విగ్గీ జొమాటో చేస్తూ.
అదర్వైజ్ వేరే వర్క్ కూడా చేస్తున్నాము.
ఓకే,
అయితే దాంట్లో ఈ గత 1 మంత్లో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను బ్రో.
అంటే 1 మంత్ కిందనా లేకపోతే 1 మంత్ కింద ఒక అమ్మాయిని ప్రేమించేసినావు?
1 మంత్ కింద బ్యాక్ ఒక అమ్మాయిని ప్రేమించాను.
ఓకే,
అయితే రీసెంట్గా మ్యారేజ్ అయింది బ్రో.
ఒక నెల ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? అదేం ప్రేమ?
స్పాట్ అంటే అమ్మాయి చూసి ఆమె యాటిట్యూడ్ అన్నీ నాకు నచ్చింది బ్రో.
అమ్మాయి బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్.
అన్ని యాటిట్యూడ్ మొత్తం నాకు నచ్చేసింది.
ఓకే, పెళ్ళి
పెళ్లి చేసుకున్నాం. అయితే బాగానే ఉంది బ్రో. కానీ ఈ మధ్యలో కొంచెం పుకార్లు వస్తున్నాయి బ్రో. ఆ అమ్మాయి కొంచెం అటు ఇటు మా ఫ్రెండ్స్ అంటే చూసి ఇలా అంటున్నారు.
అంటే అంటే ఒక నిమిషం, పుకార్లు అంటే అసలు ఏ విధంగా పుకార్లు వస్తుంది అంటే లైక్ ఇప్పుడు నువ్వు ఎంతోగానో 1 month నేను కూడా చెప్తున్నా చూడు, ప్రేమ అనేది ఎట్లా ఉండొచ్చు, 2 రోజులు ప్రేమ, 3 రోజులు ప్రేమ, ప్రేమ is Prema, love is love. Thing ఏంటంటే ఇక్కడ నువ్వు నెల ప్రేమించిన, 2 నెలలు ప్రేమించిన థింగ్ కాదు బ్రో. నువ్వు నెల రోజులు ప్రేమించిన అమ్మాయి గురించి కొంచెమైనా స్టడీ చేయలేదు, అసలు అమ్మాయి క్యారెక్టర్ ఏంది? నువ్వు అంటున్నావు యాటిట్యూడ్ చేసి లవ్ చేసినావు అంటే అది లవ్ అనరు, అది ఏదో నువ్వు ఫ్లోలో వెళ్ళిపోయిందని చెప్పి గాలి కొట్టేసినావు, తప్పు. అమ్మాయి గురించి కొంచెమైనా నీకు తెలుసుకొని ఉండాల్సింది కదా. అసలు అమ్మాయి ఏం చేస్తారు, జాబ్ పర్పస్, తను లైక్ డైలీ బేసిస్ ఎలా వెళ్ళిపోతుంది, తనకి ఇంటికి పైసలు ఎట్లా వస్తాయి, అవన్నీ ఆలోచించలేము.
నేను అవన్నీ ఏం చూడలేదు మేడం. అమ్మాయి యాటిట్యూడ్, ఆమె హెల్పింగ్ నేచర్ అవన్నీ చూసి నేను పడిపోయినాను సార్.
ఓకే.
పడిపోయిన అమ్మాయి కూడా క్యారెక్టర్ కూడా మంచిదే అంటారు. కాకపోతే ఈ మధ్యలో కొంచెం రీసెంట్గా నాకు ఇట్లా మా ఫ్రెండ్స్ నుండి కొంచెం ఇట్లా తిరుగుతుందని పుకార్లు వస్తున్నాయి. నేనైతే బయట అటు తిరుగుతుందని, అంటే కాల్ గర్ల్స్ అట్లా ఉన్నదని అంటున్నారు.
ఏమని పుకార్లు వస్తున్నాయి? తిరగడం అంటే లైక్ ఎట్లా?
అయితే నేనైతే ఇంతవరకు చూడలేదు.
ప్రాస్టిట్యూట్ అంటున్నావా?
అని అంటున్న కాల్ గర్ల్స్ అని నాకైతే ఇంతవరకు నేనే చూడలేదు. అది నిజమా కాదా అని మీ దగ్గరకు వచ్చాను.
నా దగ్గరకు వస్తే నేనేం చేయాలి చెప్పు ఒక మాట, ఏ విధంగా హెల్ప్ చేయాలి చెప్పు నీకు?
మీరు మాకు హెల్ప్ చేస్తారని.
అంటే నువ్వు అన్నది కరెక్ట్. ఇప్పుడు నువ్వు ఏదైతే నువ్వు ఇంకా నమ్ముతలేవు,
ఇంకా నమ్మటం నమ్మట్లేదు. దాని గురించి క్లారిటీ డౌట్ వచ్చింది.
కానీ డౌట్ వచ్చిందా? ఒక్కసారి డౌట్ వచ్చిందా?
ఈ మధ్య వస్తుంది మా వాళ్ళు, ఈ మధ్య మా ఫ్రెండ్స్ ఒకసారి చూశారంట.
ఈ మధ్య డౌట్ ఎందుకు వస్తుంది, ఎప్పుడు రాంది? అంటే మీ ఫ్రెండ్స్ డౌట్ పెడతారు కానీ నీకు డౌట్ వస్తుందా?
డౌట్ వచ్చింది.
అంటే లేకపోతే డౌట్ రాదు.
డౌట్ ఒకసారి కాల్ చేస్తే బయట ఉన్నా అని చెప్పేసింది. అప్పుడప్పుడు
చెప్తుండేనా బయటికి వెళ్ళినప్పుడు?
బయటికి వెళ్ళినప్పుడు బయట ఉన్నాను ఉన్న వాస్తవం చెప్తుండే. కాకపోతే ఇలానే మాకు తెలియదు, ఆఫీస్లో ఉన్న అట్లా ఇలానే.
నువ్వు కంగారు పడకు, నిదానంగా, నువ్వు టెన్షన్ ఏం పడకు, ఏదున్నా నువ్వు అట్లా బాధపడకు, నువ్వు నీ బాధ చూస్తే నాకు బాధ అవుతుంది.
ఓకే.
అమ్మో అమ్మో, అంటే నువ్వు నెల రోజులు ప్రేమించి ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏమో తెలియకుండా నువ్వు మొత్తం చేసేసినావు. కానీ థింగ్ ఏంటంటే అమ్మాయి ప్రాస్టిట్యూట్.
లేదు ఇంకోటి అమ్మాయి నేను కూడా గుళ్ళోనే మ్యారేజ్ చేసుకున్నాను. ఇంకా గుళ్ళో మ్యారేజ్ చేసుకున్నాం, టెంపుల్.
ఎక్కడ ఎక్కడ గుడిలో పెళ్లి చేసుకున్నా? ఎక్కడ పెళ్లి చేసుకోవచ్చు కానీ ఆ గుడిలో పెళ్లి చేసుకున్నావు. ఓకే, సో పెళ్ళి చేసుకున్నావు బాగానే ఉంది, బట్ తను ప్రాస్టిట్యూట్ ఆడటం సరే. ఇప్పుడు నీకేంది, తను నిజంగా జాబ్ చేస్తుందో లేదో నీకు తెలియదు అంతేనా?
అదంతే.
సరే, ఒకవేళ తను జాబ్ చేస్తలేదు అనుకో, ఏం చేస్తావు?
జాబ్ చేస్తలేదంటే ఏదో వర్క్ చేస్తుంటా కానీ ఇదైతే
ఇప్పుడు చేస్తలేదంటే హ్యాపీయా లేకపోతే ఎట్లా? ఆ విధంగా చెప్తున్నా బ్రో.
ఏదో ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ అని వెళ్తుంది కదా, జాబ్ అని వెళ్తూ
ఇప్పుడు తను ఒకవేళ నిజంగా ప్రాస్టిట్యూట్ చేస్తే ఏం చేస్తావు?
కానీ మా ఈ రూట్ కాదని మార్చేసుకుంటాం,
మార్చేసుకుంటే తప్ప వదిలిపెట్టవు.
వదిలిపెట్టాం. ఎందుకంటే ఎన్ని రోజులు ప్రేమించేసాం కదా, 1 మంత్.
ఎన్ని రోజులు బ్రో? నెల రోజులే కదా.
కానీ అంత 1 మంత్లో లాంగ్.
సో నువ్వు నెల రోజులు ప్రేమించిన అమ్మాయి ప్రాస్టిట్యూట్ జాబ్ చేస్తుందని చెప్పి ఇంటెన్షన్లో ఫీల్ అవుతున్నావు, ఆ బాధ నాకు తెలుసు.
కానీ నెల రోజులు ప్రేమించుడు ఏందో నాకు కొంచెం వద్దులే, లైట్ తీసుకో, తన ప్రేమ తనది, ఎవరి ప్రేమ ప్రేమ అని. సరే, ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు ఏదైతే ప్రాస్టిట్యూట్ జాబ్ చేస్తుందో నీకు ఏమన్నా తెలుసా ఏ నెంబర్ నుంచి కాంటాక్ట్ అవుతుంది అందరు కస్టమర్స్కి? అట్లా ఉంటుంది కదా, కొంచెం లోపలరా, తెలియదా?
తెలియదు నాకు అలాంటి తెలియదు అలాంటి.
సో గాయ్స్ సబ్జెక్ట్ అంటే ఇదే. సో థింగ్ ఏంటంటే మనోడి పేరు కిషోర్ ఫ్రమ్ కామారెడ్డి. ఆడ మంచి స్టడీ చేసేసి ఏం చదువుకున్నావు? లైక్ బీటెక్ చదువుకున్నావు.
బయట
సో బీటెక్ చదువుకున్నాడు, ఇదంతా చేసిండు. సో థింగ్ ఏంటంటే మనోడు ఒక నెల అంటే లైక్ ఒక నెల నాకు చెప్పింది, మనోడు అడవుడు అయిపోతుంది కెమెరా చూసేసి జరా. మనోడు ఏం చెప్పిండు అంటే క్లియర్ చెప్తున్నా, 3 months back పెళ్ళి అయిపోయింది. ఆ 3 months back ఒక 1 monthలో అమ్మాయి లవ్ చేసిండు, ఆ అమ్మాయితో పెళ్ళి అయిపోయింది. ఆ పెళ్ళి అనేది లైక్ ఎలా అంటే లైక్ అన్ఎక్స్పెక్టెడ్ పెళ్ళి అంట, అంటే ఏదో అవుతుందని నా లైఫ్లో అన్నట్టు ఇంటెన్షన్లో పెళ్ళి అయిపోయిందంట. సో పెళ్ళి అయిపోయింది, హ్యాపీగా ఉన్నారు. మనోడికి 1 month 1.5 month నుంచి కొంచెం డౌట్ వస్తుందంట, like she was going somewhere else, తను ఎక్కడికి వెళ్తుంది, రూమ్స్కి వెళ్తుంది, ఫొటోస్ వస్తున్నాయంట, ఓయో ఫొటోస్ వస్తున్నాయంట. ఇవన్నీ మనోడు మైండ్లో తిరిగేసరికి మనోడు ఏమనుకున్నాడు, తను ఏదో ప్రాస్టిట్యూట్ జాబ్ చేస్తుందో, ప్రాస్టిట్యూట్ జాబ్ అనుకుంటున్నావా లేకపోతే ఇంకొక లైక్ చెప్పకూడదు బ్రో తప్పు, లైక్ నిన్ను పెళ్లి చేసుకుని ఇంకో వేరే అబ్బాయితో సహజీవనం చేస్తున్నా అనుకుంటున్నావా?
లే అలా ఏమనుకోవట్లేదు. నన్ను మ్యారేజ్కి ఏదో వర్క్ చేస్తాను కాకపోతే సహజీవనం చేస్తుందంటే కూడా బయట ఉంటుండే, కాకపోతే నన్ను వదిలి ఉండట్లేదు.
ఓకే, సో మీ గర్ల్ ఫ్రెండ్ అంటే లైక్ మీ వైఫ్ నెంబర్ చెప్తావా, నేను కాల్ చేసి మాట్లాడతా.
Hello.
Hello hello,
Hello, ఎవరు?
yeah గాయత్రి మాట్లాడుతున్నారా?
అవును, మీరెవరు?
హాయ్ మేడం. యా యాక్చువల్గా నేను గూగుల్లో చూశాను, అంటే నాకు కాల్ కావాలి, సో దానికోసం వెతుకుతున్నాను.
ఓకే.
యా మేడం, మీ దగ్గర సార్ నెంబర్ వాయిస్ అన్న మేడం.
చూడండి సార్.
Madam hello.
Hello, చెప్పండి.
మేడం అదే సర్వీస్ కావాలి, వన్ షాట్ ఎంత లైక్ పర్ నైట్ ఎంత madam?
Good night.
Yeah madam, అంటే ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
మీరు డైరెక్ట్ రండి, నేను మాట్లాడతాను.
అంటే డైరెక్ట్ ఎక్కడికి వచ్చి మాట్లాడాలి మేడం, అంటే మీరు లొకేషన్ పెడతారా?
నేను మీకు వాట్సాప్లో లొకేషన్ షేర్
అవునా, మీరు ఒకసారి మీరు గాయత్రి అంటే అదే మీరు గూగుల్లో పెట్టారు, మీరేనా మేడం పక్కా?
నేనే.
ఓకే మేడం, మీ పిక్స్ ఏమైనా పెడతారా నాకు? వాయిస్ వస్తలే మేడం. అదే మేడం వాట్సాప్ నెంబర్ ఏమన్నా పెడతారా?
లేదు, నేను నార్మల్ దాంట్లోనే నార్మల్ మెసేజ్లోనే లొకేషన్ షేర్ చేస్తాను. అక్కడికి వచ్చి కలవండి, మాట్లాడదాం.
నార్మల్ మెసేజ్ అంటే మేడం నాకు రేపు కావాలి, బట్ ఇప్పుడు వచ్చి మాట్లాడాలంటుర్రా?
Yeah, okay, today evening.
Okay madam, వస్తా మేడం. ఏందన్నా
సరే, చూడండి బ్రో ఇట్లా ఉంది.
ఇట్లా ఎట్లా లొకేషన్ షేర్ చేస్తా వస్తా. ఆమె నేను వాయిస్ పక్కనా? ఆమె పేరు గాయత్రి, చూసిన గాయత్రి అని కూడా ఒప్పుకుంది.
ఆమె.
నాకు ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ కూడా పెడతలేదు. సరే ఇప్పుడైతే మాట్లాడదాం అసలు ఏమవుతుందో.
ఓకే.
నువ్వు కూడా రా, నాతో పాటు ఉండు, బట్ నువ్వు కనబడద్దు ఎందుకంటే మళ్ళీ డౌట్ వస్తుంది.
ఓకే.
సో గాయస్ ఇప్పుడు కరెక్ట్గా 3 అవుతుంది, 5 o'clockకి లైక్ ఆ టైం ఈవినింగ్ అనుకుంటాను. ఒకసారి మెసేజ్ మళ్ళీ చేస్తా, 5 o'clock అటు రమ్మంటా అనుకుంటా, ఒకసారి చూద్దాం. ఆమెన కానీ నాకు ఇంకా డౌట్ ఉంది, మనోడైతే లేదన్న ఆమెనే అంటాడు, వాయిస్ కన్ఫర్మేషన్ అంటాడు. సరే అసలు సీ what happens. నేనైతే లొకేషన్కి వచ్చిన, సో కెమెరా ఆడ దూరం పెట్టేసిన, మనోడు ఆడ కెమెరా ఆడ హ్యాండిల్ చేస్తున్నాడు. సో ఇదంతా క్లియర్ ఉంది. సో ఇవంతా టెన్షన్ ఏంటంటే నా బాధ ఒకటే, అసలు ఏమవుతుంది ఏందో అని చెప్పేసి. సో ఆమెకైతే ఫోన్ చేస్తా, లొకేషన్ ఇదంతా వెరైటీగా ఉంది. Let's see what happens.
Hello.
Hello
చెప్పండి.
మేడం, లొకేషన్కి వచ్చాను మేడం నేను.
యా, వస్తున్నాను.
వస్తున్నాను. అంటే ఇక్కడ ఇదేదో లైక్ ఇక్కడ ఏదో జ్యువెలరీ షాప్ ఉంది, ఇక్కడేనా మేడం ఎగ్జాక్ట్?
యా, ఇక్కడ.
ఓకే మేడం, వెయిట్ చేస్తానా. మీరేనా గాయత్రి? అంటే ఇక్కడెక్కడ ఉంటారు మీరు?
ఇక్కడనే నియర్ బైలో ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి, వాయిస్ వినపడతలేదు నాకు.
ఇక్కడనే నియర్ బైలో ఉంది.
నియర్ బైలో ఉంటారా? అదే మీది గూగుల్లో చూసాను సర్వీస్, కాల్ గర్ల్ సర్వీస్, అదే అందుకని మీకు ఫోన్ చేశాను.
అదే నేను చూసిన ఎక్కడ దొరికింది నంబర్ అని చెప్పేసి.
అంటే గూగుల్లో వెతికితే అంటే నాకు రేపు కావాలి సర్వీసు, రేపు ఫ్రీయేనా?
రేపు వీలు కాదు, ఈరోజు ఈవినింగ్.
అర్థం కాలే మేడం.
రేపంటే వీలు కాదు నాకు, ఈరోజు నైట్ అయితే వీలైతుంది.
రేపు వీలు కదా? కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం.
రేపంటే వీలు కాదు నాకు.
రేపు వీలు కాదంటున్నారా? అచ్చా, ఎప్పుడు వీలైతే మళ్ళా?
ఈరోజు నైట్ అయితే okay.
ఈరోజు నైటా? నైట్ నాకు నైట్ అంటే ఏ టైంకి అంటే లైక్ 6-7కి అట్లా ఓకేనా?
Yeah! Okay.
అంటే ఇక 3 hours 2 hours ఉంది, వస్తారా మీరు?
Yeah! Okay.
అంటే రూమ్ ఇక్కడ తీసుకోవచ్చా దగ్గరలోనే?
Yeah! Sure.
ఇక్కడ దగ్గరలో. ఓకే నేను బుక్ చేస్తాను. ఎంత మేడం పర్ నైట్ ఎంత, పర్ షార్ట్ ఎంత?
Per night 5,000.
అర్థం కాలేదు.
5,000.
5000 పర్ నైట్, ఒక నైట్ మొత్తమా? చాలా ఎక్కువ చెప్తున్నారు.
బయట ఇంకా చాలా ఎక్కువ ఉంది.
అవునా? ఓకే మేడం, ఈరోజు నైట్ వస్తా. సరే మేడం, ఈరోజు నైట్ రావాలంటే వస్తా.
అడ్వాన్స్ పేమెంట్ ఏమన్నా?
అడ్వాన్స్
పేమెంట్ ఏమన్నా?
పేమెంట్ వేయాలి ఇప్పుడు? ఎంత వేయాలి మేడం?
5,000.
5,000 Advance payment 5,000 5,000 ఇస్తారా?
సరే, మీ దగ్గర ఇప్పుడు ఎంత అవైలబుల్ ఉందో అంతే ఇవ్వండి.
25 అవైలబుల్ ఉంది మేడం, మీరు చేసేసా.
యాహ్! అయితే తీసుకో.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటే నార్మల్గా?
చాలా డేస్ నుంచి
అంటే మీరు ఇట్లా సడన్గా రమ్మన్నారు కానీ నాకు భయం అయింది. అంటే లైక్ ఎందుకు అట్లా అని అంటే నమ్మకం ఉండదా?
అంటే ట్రస్టో లేదో తెలవదు కదా! మీరెవరో ఏంది అనేది తెలియకుండా డైరెక్ట్ ఎలా కలుస్తారు?
ఆహా, ఇగో మేడం అయిపోయింది.
యాహ్!
నేను బుక్ చేసి మీకు కాల్ చేయాలా మేడం?
యాహ్! షూర్.
హ్యాండ్ ఇయర్ కదా మళ్ళా.
ఆ! అట్లనే.
సరే మేడం. అమ్మ తోడు, అమ్మ 3,000 దింకవేరు, 3,000 3,000 పక్కా.
A few moments later.
పాపం మనోడికి ఇప్పుడు బ్రో ఆమెనేనా?
ఆమెనే బ్రో.
మరి ఇక్కడ ఏం చేస్తుంది? మీ ఇల్లు ఎక్కడా?
మేము ఉండేది ఇక్కడ బ్రో. ఇక్కడ ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ నమ్మలేకపోతున్నాను బ్రో.
నువ్వు అలా బాధపడకు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేయాలి బ్రో మరి?
ఆమె పైసలు కూడా తీసుకుంది నా దగ్గర 3,000. ఇప్పుడు
ఏమంటుంది బ్రో ఇప్పుడు?
కాల్ కాలే అంట, ఆమె చేస్తుందంట సర్వీసు.
కానీ ప్రాబ్లం సొల్యూషన్ ఏం చేయాలి బ్రో? ఇట్లా దీని ప్రాబ్లమే.
సొల్యూషన్ ఏముంది బ్రో? నేను ఇప్పుడు ఏం చెప్పాలి ఇప్పుడు? సరే ఒక పని చేయి, ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి నువ్వు కాల్ జాబ్ చేస్తున్నా అంటే ఎవరు ఒప్పుకోరు.
ఒప్పుకోరు మేడం, ఒప్పుకోరు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తావు అంటే నేను అమ్మాయిని రూమ్కి తీసుకుపోతా.
ఓకే,
రూమ్కి తీసుకుపోయినప్పుడు నీకు ఫోన్ చేసి నువ్వు వచ్చి అమ్మాయిని డైరెక్ట్ నా దగ్గర చూసి అప్పుడు డైరెక్ట్ అడిగేసి ఏంటంటే దొరికినప్పుడు తప్పు తెలుసుకొని తప్పు ఒప్పుకుంటారు. ఇప్పుడు నువ్వు సడన్గా పోయి నువ్వు ఇట్లా చేస్తున్నా అంటే ఒప్పుకోరు.
కానీ నేను నమ్మలేను బ్రో, నమ్మలేకపోతున్నాను.
నువ్వు ఫోన్ వాళ్ళు కొడుతున్నా అది
లేదు ఏం చేద్దు బ్రో, తట్టుకోలేకపోతున్నాను బాధ.
అట్లా బాధపడకు బ్రో. సరే మనం మాట్లాడదాం ఏదున్నా కానీ క్లియరా.
ఓకే బ్రో, మీరే మాకు ఏదైనా ఇది చేయాలి బ్రో.
ఇప్పుడు ఏం చేద్దాం, రూమ్ ఫిక్స్ అయితే మనం చూద్దాం.
ఓకే.
సరే.